ఢిల్లీకి రాజైనా తల్లికే కొడుకు అంటారు. నేను ఎంత పెద్ద వంటలు చేసి వచ్చినా గానీ ఇంటికాడ మావ చేసే వంటలు తినకపోతే అస్సలు సుమారు పట్టది. నమస్తే దోస్తులు, ఇయ్యాలని ముచ్చట ఏంటంటే ఇంటికాడనే మక్క గుడాలు అయితే ఎత్తున్నా. ఈ మక్క గుడాలంటే మత్తు మందికి తెలియదట. ఇక అవైతే అల్కగా ఎట్లా వేసుకొని చూద్దాం. ముందుగా అయితే దుకాణంలో పోటు పెట్టిన మక్కలైతే దొరికితే అవిటనైతే రాత్రంతా నానబెట్టుకుని ఇక పొద్దుగాల అయితే మంచిగా ఉడకబెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఈ మక్క గుడాలు అయితే నిర్మల్ జిల్లా అట్లనే జగిత్యాల జిల్లాలో అయితే మత్తు ఫేమస్. ఉడకబెట్టిన మక్కలను అయితే తాళపు పెట్టుకున్న ముందుగా ఎకతక్క నూనె పోసుకొని ఆవాలు జీలకర్ర వేసుకుని అవి గోల్నోళ్ళ మిరపకాయ ముక్కలు అట్లనే ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకోవాలి. అవి కూడా కొంత గోల్నోళ్ళ మంచిగా దంచుకున్న ఎల్లిగడ్డ ముద్దను కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని అట్లనే కళ్యామాకు కొత్తిమీర ఉప్పు పసుపు అట్లనే ధనియాల పొడి గిన్నె జీలకర్ర పొడి వేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న మక్కలను అయితే మంచిగా వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే మనకు ఉడుకుడుకు మక్క గుడాలు అయితే రెడీ అయిపోతాయి. ఈ మక్క గుడాల ఉడుకుడుకు మటన్ చొరవ గానీ చికెన్ చొరవ గానీ వేసుకొని బురద బురద కలుపుకొని తింటే సూపర్ ఉంటది. దావత్లలో అయితే ఇంకా కమ్మగా ఉంటది. ఇక మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి, లైక్ చేయరి.